రెండేళ్లకొకసారి జరిగే ఆసియాలోనే అతిపెద్దదైన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర 2024 సందర్భంగా డాక్టర్ కేర్ హోమియోపతి యొక్క అన్ని తెలంగాణ బ్రాంచ్లలో ఉచితంగా యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ పంపిణీ జరుగుతుంది. ఈ యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ వాడటం వలన జలుబు, దగ్గు, జ్వరం, చర్మ సమస్యలు, యూరిన్ ఇన్ఫెక్షన్ల వంటి సమస్యలు రాకుండా నివారించి ఇమ్యూనిటీని పెంచుతాయి. తద్వారా రోగ నిరోధక శక్తి పెరిగి వ్యాధుల బారిన పడకుండా కాపాడుతాయి. ఎలాంటి డైట్ను పాటించాల్సిన అవసరం లేదు మరియు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ ను చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఏ వయసు వారైనా కూడా వాడవచ్చు. ఈ కార్యక్రమంలో డాక్టర్ KSMD doctor AM రెడ్డి గారు మాట్లాడుతూ, మన తెలంగాణ సంస్కృతి ఎంతో గొప్పది మరియు పురాతనమైనది. తెలంగాణలోనే అతిపెద్ద జాతర అయినటువంటి సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా డాక్టర్ కేర్ తరఫున ఏదైనా చెయ్యాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు క్రిందటి సంవత్సరం జాతర సమయంలో చాలా మంది ఇన్ఫెక్షన్ల బారిన పడడం గమనించామని, అందుకే ఈ యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ను ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నామన్నారు. ఈ పిల్స్ వాడటం ద్వారా ఇన్ఫెక్షన్లు సోకకుండా ఆరోగ్యంగా ఉండవచ్చని, prevention is better than cure అనే సిద్ధాంతాన్ని ఆధారంగా చేసుకుని ఈ యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ ఇమ్యూనిటీ బూస్టర్గా అందజేస్తున్నామన్నారు. ఈ మందులను 8 నుండి 10 రోజులు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 4 పిల్స్ను వేసుకోవాలని, దీని వలన ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చని, తెలంగాణలోని అన్ని డాక్టర్ కేర్ హోమియోపతి బ్రాంచ్లలో ఆన్లైన్ ద్వారా మరియు 7337557853 నంబర్కు ఫోన్ చేయడం ద్వారా ఉచితంగా కొరియర్ ద్వారా ఈ యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ పొందవచ్చని పేర్కొన్నారు.
సమ్మక్క సారక్క జాతర అనేది ప్రతి సంవత్సరం ఎంతో గొప్పగా, ఆనందంగా తెలంగాణ ప్రజలు, తెలుగు ప్రజలు చేసుకునేటువంటి ఈ యొక్క జాతర సక్సెస్ఫుల్గా కావాలని, ఆ జాతరలో వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైనా ఉంటే, ఆరోగ్య సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉంటే డాక్టర్ కేర్ హోమియోపతి తోడుగా ఉంటుందని, యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ అని చెప్పేసి జాతరకు లక్షలాది మంది, కోట్లాది మంది కూడా తరలి రావడం, నీరు శుభ్రంగా లేకపోయినా, ఆహారం శుభ్రంగా లేకపోయినా, వాతావరణం సరిగా లేకపోయినా ఎన్నో ఇన్ఫెక్షన్స్కి గురవుతూ ఉంటారు. పోయిన సంవత్సరం చాలామంది మా యొక్క రిపోర్ట్ ప్రకారం గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడడం జరిగింది. అటువంటి సమస్య ఈ యొక్క సమ్మక్క సారక్క జాతరలో, మేడారంలో జరిగేటువంటి సమ్మక్క సారక్క జాతరలో ఉండకూడదనే ఉద్దేశంతో యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ అని చెప్పేసి హోమియోపతి ద్వారా ఈ పిల్స్ వేసుకోవడం ద్వారా ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు కూడా, ఇన్ఫెక్షన్ అంటే ఏంటి, జలుబు, దగ్గు, మోషన్స్, చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్, ఏ ఇన్ఫెక్షన్, అలర్జీస్ కూడా అటువంటివి రాకుండా ఈ యొక్క యాంటీ ఇన్ఫెక్షన్ పిల్స్ చాలా చక్కగా పనిచేస్తాయని జనరల్గా మా పేషెంట్స్కి మేము ఇస్తూ ఉంటాం. సో ఇటువంటి యొక్క గొప్ప జాతరని డాక్టర్ కేర్ హోమియోపతి తరఫున సపోర్ట్ చేస్తూ తెలంగాణ ప్రజల యొక్క ఆరోగ్యం కోసం నిరంతరం మా యొక్క వైద్య సిబ్బంది ఈ యొక్క మేడారం సమ్మక్క సారక్క జాతరకు ఎవరైతే వెళ్తారో వాళ్లకు ఈ యొక్క ఉచిత మందుల పంపిణీ కార్యక్రమాన్ని డాక్టర్ కేర్ హోమియోపతి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుంది.